ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే chicken leg piece curry. Chicken leg piece కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. చికెన్ కర్రీ తయారు చేయడానికి హాఫ్ కిలో చికెన్ పీసెస్ తీసుకుంటున్నాను. Half kilo chicken leg pieces తీసుకుంటున్నాను. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. ఇందులో 3 స్పూన్ల పెరుగును వేసుకుంటున్నాను. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టేసి గంట సేపు పక్కన పెట్టుకోవాలి. చికెన్ కర్రీలకి మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 5 ఎండుమిర్చి, 4 దాల్చిన చెక్క ముక్కలు, 5 లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ మిరియాలు వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వీటన్నిటిని దోరగా వేయించుకుని వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వీటన్నిటిని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా లెగ్ పీసెస్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న చికెన్ పీసెస్ కూడా వేసుకోండి. వీటన్నిటిని మూత పెట్టకుండా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత పెట్టేసి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారుగా, మనం 15 నిమిషాలు ఉడికించుకోవడం వల్ల చికెన్ ముక్కలు చాలా బాగా ఉడికిపోతాయి. ఇలా చికెన్ పీసెస్ 15 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల లెగ్ పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా మనం వేసుకున్న పౌడరు ముక్కలు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొకసారి మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 4 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. 4 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.